హాయ్, హలో, నమస్తే, welcome to రుచి చూడు. ప్రతిరోజు సమ్మర్లో స్పెషల్ భాగంగా మీకోసం ఎన్నో రకాల వడియాలను పరిచయం చేస్తున్న మన రుచి చూడు ఈరోజు కూడా మరిన్ని రుచులతో సిద్ధంగా ఉందండి. మరి అటువంటి రుచులను మనకు ఈరోజు ఎవరు పరిచయం చేస్తున్నారో తెలుసా? వనస్థలిపురంలో ఉన్న లిఖిత. సో లిఖితని పరిచయం చేసుకొని ఆమె నేర్పించబోయే ఆ రుచులేంటో నేర్చుకుందామా? నమస్తే లిఖిత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే లహరి గారు, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను లిఖిత గారు.
Thank you వచ్చినందుకు.
మీకు కూడానండి, మీరు చాలా బాగా వంటలు చేస్తారని విన్నాం. సో ఈ రోజు కూడా మాకు టేస్టీగా రెండు ఐటమ్స్ పరిచయం చేస్తామని చెప్పారు. ఇంతకు వాటి పేర్లు ఏంటో చెప్పేస్తారా?
అన్నం కొత్తిమీర వడియాలు.
అన్నం కొత్తిమీర వడియాలు.
అవును, వడియాలు చేస్తున్నాం.
అన్నంతో మనం వడియాలు చేసుకోబోతున్నాం.
అవును,
Wow, very interesting. Next recipe
minapappu endumirchi vadiyalu.
minapappu endumirchi vadiyalu.
అవును,
వావ్, రెండు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పేర్లు వింటుంటేనే ఎప్పుడు నేర్చుకుందామా అనిపిస్తుంది. సో ఫస్ట్ అన్నం వడియాలకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పేసేయండి.
ఓకే. అన్నం, జీలకర్ర, అల్లం పేస్ట్, కొత్తిమీర, ఉప్పు తగినంత.
ఓకే లిఖిత గారు, కావాల్సిన పదార్థాలన్నీ చూసేసాం. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
షూర్.
ఫస్ట్ ఏం చేసుకోవాలి?
ఫస్ట్ మనం అన్నం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇట్లా ముద్దగా అయ్యేటట్టు ఉడికించుకోవాలి అన్నమాట.
ఓకే, కుక్కర్లో పెట్టేస్తే మనకి ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికిపోతుంది.
మెత్తగా అయిపోతుంది, ఉడికిపోతుంది. ఈ అన్నం ఒక ముద్ద తీసుకుందాం, ఒక కప్పు
ఓకే, ఒకవేళ మిగిలిపోయిన రైస్తో మనం చేసేసుకోవచ్చు ఎట్లా?
చేసుకోవచ్చు, అది వేరే అవుతుంది. ఇది దీనికైతే మనం అప్పటికప్పుడు అన్నం మెత్తగా ఉడికించింది తీసుకోవాలి.
ఫ్రెష్గా. ఓకే ఓకే
ఓకే, దీంట్లో కొంచెం సాల్ట్ తగినంత తీసుకోవాలి, సరిపడంత.
ఓకే ఓకే. లిఖిత గారు ఏం చేస్తుంటారు మీరు?
నేను జాబ్ చేస్తూ ఉంటానండి.
ఓకే, ఎందులో?
నేను ఇన్సూరెన్స్లో చేస్తాను, క్లెయిమ్స్ చేసేసి.
ఓకే
సో ఇది తీసుకున్నాక జీలకర్ర కొంచెం, సో జీలకర్ర, ఆ తర్వాత అల్లం అల్లం పేస్ట్, అల్లం ఒకటి అల్లమే,
ఓకే, జీలకర్ర. ఓకే, ఓన్లీ అల్లమే, వెల్లుల్లి లేదు, ఓన్లీ. ఓకే,
నువ్వులు
నువ్వులు.
టూ స్పూన్స్, ఒక కప్పుకి టూ స్పూన్స్ అన్నట్టు తీసుకోవచ్చు.
ఓకే,
పచ్చిమిర్చి, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి పేస్ట్
ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్. ఓకే, పచ్చిమిర్చి బదులుగా ఇందులో మనం కారం పొడి వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, కానీ అల్లం పచ్చిమిర్చి అయితేనే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ ఈ రెండు కూడా మీరు సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నారు.
గ్రైండ్ చేసుకున్నాం దేనికి దానికే,
రెండు మిక్స్ చేస్తే బాగోదా మళ్ళీ టేస్ట్?
అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది మళ్ళీ.
ఓ, ఇందులో కూడా.
మనం తింటున్నప్పుడు కొంచెం పచ్చిమిర్చి అన్నట్టు, అల్లం అన్నట్టు, కొత్తిమీర అన్నట్టు తెలియాలి.
ఓ ఓకే ఓకే
కొత్తిమీర ఎక్కువ.
ప్రతి ఒక్కటి కూడా కొంచెం సెపరేట్ సెపరేట్గా గ్రైండ్ చేసుకుంటే వాటి టేస్ట్లు కూడా మనకు తెలుస్తాయి.
సెపరేట్‌గా, సెపరేట్‌గా చేసుకుంటే టేస్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి మనము.
ఇందులో ఇంకా వాటర్ ఆల్రెడీ రైస్లో కొంచెం వాటర్ ఓకే మిక్స్ అయిపోతుంది టోటల్గా.
వాటర్ అక్కర్లేదు. రైస్‌లో స్టిక్కీనెస్ ఉంటుంది కాబట్టి పట్టేస్తుంది.
కొంచెం సాల్ట్, ముందుగా ఏం వేసుకున్నారు? మచ్చి చక్కగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో జీలకర్ర, కొంచెం ఉప్పు, అలానే అల్లం పేస్ట్, నువ్వులు, అలానే పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర.
సాల్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర.
పుదీనా కూడా వేసుకోవచ్చా ఉంటే?
కొత్తిమీరతో చేసినాం కాబట్టి కొత్తిమీర ఒకటి.
ఓహో, కొత్తిమీర. అదే కొత్తిమీర బదులు పుదీనా యూజ్ చేస్తే పుదీనా వడియాలు అవుతున్నాయి కదా.
పుదీనా కూడా చేసుకోవచ్చు. పుదీనా వడియాలైతే.
ఓకే ఓకే, అది మన చాయిస్ అనమాట ఇక్కడ.
మన చాయిస్ అది.
ఓకే, చాలా బాగుంది. ఇలా రైస్తో అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. ఎక్కడ నేర్చుకున్నారు?
జనరల్‌గా మనం బియ్యపిండితో చేస్తూ ఉంటాం కదా! బియ్యం పొ పొడి చేసుకొని, మళ్ళీ దాన్ని కాసి ముద్దగా అయ్యేటట్టు చేసుకోవడం.
అవును అవును అవును.
ఇది కొంచెం క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది కాబట్టి.
ఓకే, మరి ఎక్కడ నేర్చుకున్నారు ఈ రెసిపీ?
ఇది మా మమ్మీయే నేర్పించింది.
ఓకే, ఎందుకు మీ గురించి చెప్పనే లేదు. పెళ్ళై ఎన్నాళ్ళు అవుతుంది, పిల్లలు ఎంతమంది?
నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయిందండి. నాకు ఒక పాప ఉంది.
ఓకే.
తను one and half year.
Okay, బాగా అల్లరి చేస్తుందా?
ఆ! చాలా చేస్తుంది.
పాపతో టైం పాస్ అయిపోతుందా మీకు?
బాగా టైమ్ పాస్.
ఓకే, వెరైటీస్ చేస్తూ ఉంటారా?
ఆ! వెరైటీస్ ఎక్కువ చేస్తూ ఉంటారు.
ఏంటి స్నాక్స్ ఇష్టపడుతుందా, స్వీట్స్ ఇష్టపడుతుందా, హాటా?
తనెక్కువ డెజర్ట్సే ఎక్కువ ఇష్టపడుతుందండి.
ఓ, సమ్మర్ అంటే ఇంకింకే ఎలాంటి వెరైటీస్ చేస్తుంటారో మీరు. ఓకే, మీకు వంటలు అంటే బాగా ఇంట్రెస్ట్ ఉందా?
ఆ! ఇంట్రెస్ట్ ఉందండి.
ఓకే, మీ వారు ఏం చేస్తుంటారు?
తను హెచ్ఆర్ అండి. ఎంఎన్‌సీ కంపెనీలో చేస్తారు.
ఓకే, హెల్ప్ చేస్తూ ఉంటారా మీ మీ వారికి మీరు
హ్మ్. మా వారు నాకు తినడంలో హెల్ప్ చేస్తారు. వండి పెట్టింది తినడంలో చేస్తారు హెల్ప్.
తినడంలో? అంటే మీరు వండి పెడితే ఆయన తింటూ ఉంటారా?
ఆయన తింటారు అంతే.
అంటే మీరు బాగా వండుతారు కదా, అంత భయంగా చెప్తున్నారు.
<laughs> హెల్ప్ చేయడం అంటే తినడంలో చేస్తారు. మామూలుగా ఏం హెల్ప్ చేయరు.
ఓకే ఓకే, ఇంకా మీ ప్రాపర్ ఎక్కడా?
ఇక్కడే అండి హైదరాబాద్.
హైదరాబాద్. పుట్టి పెరిగింది అంతా ఇక్కడనే.
అంత ఇక్కడే.
ఓకే, అత్త వాళ్ళది?
అత్త వాళ్ళు కూడా ఇక్కడే అండి. అందరు ఇక్కడే.
అందరూ ఇక్కడ, ఇంకా బయట ప్రపంచంతో పని లేదు హైదరాబాద్ తప్పితే.
<chuckles>
మొత్తం చూసేసారా హైదరాబాద్లో చిన్నప్పటి నుంచి?
ఆ! చిన్నప్పటి నుంచి ఉన్నాం గదా!
ఓకే, ఎక్కడ నచ్చిన ప్లేస్ ఏంటి మీకు?
అంతా తిరిగేసి. నాకెక్కువ కాలేజ్ ఏరియా దగ్గర నచ్చుతదండి.
ఏ కాలేజ్ మీది?
మాదొచ్చేసి అర్జున్ కాలేజ్. ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర.
ఓకే.
ఎక్కడ ఎప్పుడు అక్కడికే వెళ్తుంటాము. ఇంకా సరదాగా శిల్పారామంకి, ఇప్పుడు కొత్తగా ఇక్కడ గో కార్టింగ్ వచ్చింది గుర్రంగూడ దగ్గర. సో, అక్కడ.
ఓకే.
ఎక్కువ సినిమాస్‌కే వెళ్తూ ఉంటాం.
ఓకే, చక్కగా మీకు మూవీస్ అంటే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట.
అవునండి. ఇష్టము. <chuckles>
రీసెంట్గా చూసిన మూవీ ఏంటి?
ఇంగ్లీష్ మూవీ చూసానండి. 'fast and furious eight అని.
Okay okay ఓకే, ఎలా ఉంది?
చాలా బావుంది. <chuckles> పాప వస్తుంది.
పాపతో మరి కుదురుతుందా, ఉంటుందా? పాప వస్తుంది.
పాప వస్తుంది. పాపకి ఎప్పుడు బయటకి తీసుకెళ్ళాలనే ఉంటుంది.
ఓకే ఓకే, అంటే సినిమా అంటే ఎక్కువ సౌండ్ వస్తుంది, ఆ సౌండ్కి తను భయపడదు.
తనతో లేదు ఏం భయపడదు. భయపడదు.
ఓకే, గ్రేట్. ఇంకా మీ జీన్స్ వచ్చేసాయేమో మీకు మూవీస్ అంటే ఇష్టం కదా.
<laughs> ఇప్పుడు ఇది కలిపేసుకున్నామండి.
ఓకే,
ఇప్పుడు ఇది ఎండ పెట్టేసుకోవాలి మనం.
ఎండ్లో పెట్టేసుకోవాలి, అంటే ఒడియాల్లాగా మనం పెట్టేసుకోవాలి.
పెట్టేసుకోవాలి. కొంచెం పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక ముద్ద పెట్టేసుకోవాలి మనం.
ఓకే ఓకే.
ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము.
చాలా తొందరగా అన్నీ మిక్స్ చేసేసుకుంటే మనకు అయిపోతుంది.
వం ఈ రైస్ వండేసుకుంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది.
అవును. ఓకే, కొద్దిగా ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తున్నారు అసలు?
మంచి కోటింగ్ వస్తుంది.
ఓకే
అండ్ ఇది బాగా ఎండిపోయినాక మనం Vadiyalu వేపుకున్నప్పుడు మంచి గుల్లగా వస్తుంది Vadiyalu,
ఓకే ఓకే, దానివల్ల క్రిస్పీ కూడా బాగుంటుందేమో.
క్రిస్పీనెస్ కూడా బాగా వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది. ఓకే, ఇంగువ కూడా పెట్టారు కదా, ఇంగువ వేసుకోవాలా?
ఇప్పుడు అది కూడా వేస్తాను.
ఇంగువ దేనికి వేస్తున్నారు?
మనం వేపుకుంటున్నప్పుడు ఇవంతా మంచి ఫ్లేవర్గా వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఇందులో మనం అనుకుంటాం కానీ ఏ ఒక్కటి మిస్ చేసినా ఆ టేస్ట్ అనేది కొంచెం తగ్గిపోతుంది.
కొంచెం రాదా టేస్ట్.
అన్నం కొత్తిమీర Vadiyalu తయారు చేసుకునే విధానం మీకోసం ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా. ఏమీ లేదండి, అన్నాన్ని కుక్కర్లో పెట్టేసి బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన అన్నాన్ని ఒక బౌల్లో తీసుకొని అందులో కాసింత ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పేస్ట్ విడివిడిగా గ్రైండ్ చేసేసుకొని అందులో వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర మిక్స్ చేసుకొని కొంచెం ఇంగువ వేసేసుకుంటే చాలా క్రిస్పీగా రెడీ అవుతాయంట. సో ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఎండలో ఆరపెట్టుకోవాలి. ఇప్పటివరకైతే ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఎండలో పెట్టుకోవాలి. మనకి రెండో రెసిపీ కూడా వడియాలే చూపిస్తున్నారు కదా, అవి కూడా రెడీ చేసేసుకొని రెండు ఒకసారి మనం ఆరపెట్టుకుందాం. ఓకేనా? ఓకే లిఖిత గారు, ఎండుమిర్చి minapappu వడియాలకు కావాల్సిన పదార్థాలంటే చెప్పేసేయండి.
minapappu, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు, ఉప్పు.
ఓకే, ఎండుమిర్చి minapappu వడియాలకు కావాల్సిన పదార్థాలు అన్నీ చూసేసాం కదా, మరి ప్రాసెస్ని కూడా త్వరగా నేర్చేసుకుందామా? లిఖిత గారు నేర్పించేస్తారా?
Yes sure.
Okay,
minapappu తీసుకుందాం.
minapappu ఎంత తీసుకున్నారు?
ఒక కప్ అండి.
ఒక కప్పు.
కప్
అంటే ఇది కొంచెం ఎలా గ్రైండ్ చేసుకోవాలి?
కొంచెం ముద్దగా గ్రైండ్ చేసుకోవాలి మనం.
వాటర్ కొంచెం తక్కువ వేసుకోవాలా?
వాటర్ తక్కువ వేసి గారెల పిండికి ఎలా రుబ్బుకుంటామో అలానే రుబ్బుకోవాలి.
ఓకే, అంటే దీని క్వాంటిటీ ఇంతకింతనేం లేదు కదా, కొంచెం.
అందాజుగా తీసుకోవచ్చు మనం. ఒక కప్పు minapappu రుబ్బుకుంటే దానికి సరిపడంత ఇవన్నీ వేసేసుకొని చేసుకోవచ్చు.
ఓకే ఓకే
కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు.
ఓకే.
దీనికి కావాల్సింది వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు.
మిరియాలు కూడా వేస్తున్నారంటే మిరియాలు పొడి కాకుండా డైరెక్ట్గా మిరియాలనే వేస్తున్నారా?
మిరియాలు కూడా కొంచెం వేయాలి. డైరెక్ట్ ఇవన్నీ ఇప్పుడు కలిపేసి నేను గ్రైండ్ చేసేసుకున్నాను.
ఓహో, గ్రైండ్ చేసేసుకుంటున్నారా?
గ్రైండ్ చేసుకుని ఇలా వస్తుందన్నమాట.
ఓకే, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ విధంగా రెడీ అవుతుంది.
గ్రైండ్ చేసుకున్నా మిరియాలు ఇదే
ఓకే, చాలా పొడిలాగా రెడీ అయింది.
పొడిగా పొడిగా అవుతుంది.
ఓకే, ఎండుమిర్చి వెల్లుల్లి కాబట్టి కొంచెం కలర్ కూడా దగ్గరలోనే ఉంది. ఓకే, ఇందులో మిరియాలు ఎందుకు యాడ్ చేసినట్లు?
కొంచెం ఫ్లేవర్ లాగా, ఎండుమిర్చి ఒక్కటే ఘాటుగా కాకుండా ఇది కూడా కొంచెం
ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే ఓకే ఓకే, ఈ విధంగా రెడీ అయిన పౌడర్ని మనం అందులో వేసేసుకుంటున్నాం.
పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి మనం.
ఓకే, ఇందులో మనం వాటర్ లేకుండా జస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి.
వాటర్ లేకుండా కలపాలి,
ఓకే, ఈ పప్పుకి మనకి ఎంత సరిపోతుందో అంత వేసేసుకోవాలి.
అంత వేసుకోవచ్చు. టూ స్పూన్స్ అయితే పడుతుందండి. ఇంకా ఎక్కువ కారం తినాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే ఓకే, సాల్ట్ ఇందులో వేస్తున్నా.
కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఓకే. ఇది ఎవరు నేర్పించారు మీకు?
ఇది కూడా మా మమ్మీ నేర్పించారు.
మమ్మీనే. మమ్మీ బాగా వండుతారా?
మమ్మీ బాగా చేస్తారు, ఎక్స్పర్ట్.
చాలా ఎక్స్పర్ట్ అనమాట. ఓకే. అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకోలేదు ఇంకా?
అత్తయ్య ఎక్కువ స్వీట్స్ చేస్తుంది కానీ అంత ఏం నేర్చుకోలేదు.
ఓకే. స్వీట్స్ అంటే ఇష్టం ఉంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఆ!
మీకు హాట్ అంటే ఎక్కువ ఇష్టం ఉన్నట్టుంది.
నాకు హాట్ ఎక్కువ ఇష్టం, స్వీట్ ఎక్కువ తక్కువ బాగా.
ఓకే. ఓకే. మీకు ఖాళీ టైం అంటూ దొరుకుతుందా మరి? ఇంకా పాపతో సరిపోతుంది, మీ జాబ్తో సరిపోతుంది.
లేదు, పాపతోనే సరిపోతుంది. జాబ్‌కెళ్ళి రాగానే ఇంకా పాపతోనే సరిపోతుంది నాకు.
ఓకే. మరి మీరు జాబ్కి వెళ్ళేటప్పుడు ఎవరు చూస్తారు పాపని?
మమ్మీయే చూస్తారండి.
మమ్మీ చూసుకుంటారా?
మమ్మీ దగ్గరే ఉంటుంది.
ఓకే. ఓకే. ఉంటుందా బాగా?
ఉంటుందండి బాగా.
ఓకే. ఏడవదా? ఉండిపోతుందా?
ఉంటుందండి. ఎక్కువ అమ్మమ్మ దగ్గరే ఉంటుంది తను.
అలవాటా? ఓకే.
ఇప్పుడు ఇది
ఒకవేళ సండే ఇలా ఫ్రీ టైం ఉందనుకోండి, ఏ దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు?
ఎక్కువ పార్క్స్ తీసుకెళ్తూ ఉంటాము. ఇంటి దగ్గర పార్క్స్ ఉన్నాయి. ఎక్కువ అక్కడికే తీసుకెళ్తూ ఉంటాం.
ఓకే. అంటే టీవీ చూసేది చాలా తక్కువ?
తను ఎక్కువ గేమ్స్ ఆడుతూ ఉంటుంది ఐప్యాడ్‌లో. సో, అది డైవర్ట్ చేయనీకి బయట తిప్పడం అన్నీ చేస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. సో
సో, ఇప్పుడు ఇది కలిపేసుకున్నామండి. ఇది కూడా అయిపోయింది.
అయిపోయింది. సో ఇప్పుడు మనకి రెండు కూడా రెడీ అయిపోయాయి కాబట్టి అన్నం కొత్తిమీర వడియా వడియాలు, అలానే minapappu ఎండుమిర్చి వడియాలు రెండు కూడా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం.
రెడీ అయిపోయింది.
ఇప్పుడు రెండింటిని మనం ఎండలో ఆరబెట్టేసి తీసుకురావాలి.
అవును. హ్మ్.
మరి వెళ్దామా?
వెళ్దాం.
ఓకే లిఖిత గారు, మనకి రెడీగా ఉన్నాయి కాబట్టి ఎండలో చక్కగా పెట్టేసుకున్నాం కాబట్టి వడియాలు పెట్టేసుకుందామా?
పెట్టేసుకుందాం.
పెట్టేద్దాం.
చిన్న చిన్నగా ఇట్లా ఉండలు తీసుకొని పెట్టేసుకోవచ్చు.
అంటే రౌండ్గా మనం చేయవసరం లేదా? ఎలా ఉన్నా పర్వాలేదా?
ఎలా ఉన్నా పెట్టచ్చు. ఇలా పె- ఆ పెట్టేసుకోవచ్చు.
ఓహో, అలా కూడా పెట్టుకోవచ్చు, చిన్న చిన్నగా రౌండ్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
రౌండ్‌లో కూడా పెట్టుకోవచ్చు.
షేప్ అనేది మన ఇష్టమే.
ఆ!
ఓకే. ఇవి ఆరినాక మనకి విరిగిపోతాయా? ఇలా వేసుకుంటే విరిగిపోతాయా లేదా?
ఏం విరగవు. స్టిక్కీగానే అట్లనే ఉంటాయి.
ఉంటుందా? ఓకే. ఇలాంటి బాగా ఎండలు వస్తున్నాయి కదా, ఈ ఎండలో అయితే మనకి టూ డేస్ కూడా అవసరం లేదేమో, వన్ డేలో అయిపోతుంది.
టూ డేస్ కూడా అవసరం లేదు. వన్ డేలో అవుతుంది. ఇట్లా ఇప్పుడు ఇలా పెట్టుకుంటే మనము ఇది వన్, వన్ అండ్ హాఫ్ డేలో అయిపోతుంది. మీకు కావాలనుకుంటే టైం లేదు అని అనుకుంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు మనం.
ఓకే. ఓకే.
చిన్న చిన్న బాల్స్‌లా కూడా పెట్టుకోవచ్చు.
ఎలా అయినా మన ఇష్టం అనమాట.
షేప్ మన ఇష్టమే.
ఒక్కసారి కనుక మనం ఇలా ఎండకి, ఎండాకాలం అనుకుంటాం కానీ ఎండాకాలం మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కదా.
అవును.
ఇయర్ మొత్తం మనం ఎంజాయ్ చేయొచ్చు ఇలాంటి వడియాలతోని, పచ్చళ్ళతోని, అన్నిటితోని కూడా.
చేయొచ్చు. పచ్చడ్లతో.
ఒకసారి స్టోర్ చేసుకుంటే మనకి వర్షాకాలం చక్కగా వర్షం పడేటప్పుడు ఇలాంటి వడియాలు కనుక వేయించుకొని తింటే ఇంకా మజానే వేరుంటుంది.
అవును. అవునండి.
ఆ టైంలో మనకి ఎప్పుడు వర్షం పడితే పకోడీ పైన ఆధారపడుతూ ఉంటాం కానీ ఇలాంటి వడియాలు కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అవును. ఇలాంటి వడియాలు కూడా వేపుకుంటే బావుంటది.
రైట్. అందుకే ఎండాకాలం ఎండలో అని భయపడే అవసరం లేదు, మనకి ఏ కాలమైనా బాగా యూజ్ అవుతుంది యూజ్ చేసుకున్న వాళ్ళకి.
బాగా యూజ్ చేసుకో అవును. సో, ఇప్పుడు ఇవి ఇలా పెట్టుకుంటాం గదా! ఇలా పెట్టుకున్నాక ఎండిపోయినాక బాగా దగ్గరకంటే వచ్చేస్తాయి. బాల్స్ లాగా వస్తాయి.
ఓకే.
స్టిక్కీగా ఉంటాయి.
ఓకే. మీకు ఉన్న టైంలోనే మీరు చాలా కొత్తగా ఆలోచించి ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట.
అవునండి,
ఓకే. ఇలా మాత్రం ఈ పేపర్ మాత్రం కంపల్సరీ ఉండాలి, లేకపోతే మనకి
ఉండాలి. ఈ షీట్ మాత్రం ఉండాలి. క్లాత్ మీద పెట్టుకుంటే క్లాత్కే అతుకుపోతుంది అన్నమాట.
అతుకుపోతాయి. ఓకే.
షీట్ అయితే మనకి Vadiyalu ఈజీగా తీసేయడానికి వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇవి బోత్ సైడ్స్ మనకి ఆరాలి అనుకుంటే మళ్ళీ రెండోసారి టర్న్ చేసుకోవాలా?
ఏం టర్న్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా అవే దగ్గర కంటే అయిపోయి ఎండిపోతాయి, పైకి వచ్చేస్తాయి.
ఓహో! ఎండిపోతాయి, పైకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఓకే. కానీ ఇది మీరు అన్నట్టు ఒకరోజు స్టోర్ ఉన్న రైస్తో మాత్రం చేసుకుంటే బాగోదు.
బాగోదండి, బాగోదు.
బాగోదు.
అప్పటికప్పుడు వండుకున్న అన్నం అయితే మనకి ఫ్లేవర్ కూడా అంతా మంచిగా వస్తుంది.
ఓకే. ఓకే. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫ్రెష్గా తీసుకున్న రైస్ అయితే బాగుంటుంది.
అవును, ఫ్రెష్గా
ఓకే. కాకపోతే రైస్లో మనం ఎక్కడ లిక్విడ్ అనేది యాడ్ చేయలేదు.
చేయలేదు. బాగా అన్నం మెత్తగా ఉడికిచ్చేసుకొని ఇట్లా కలుపుకొని వీలుగా ఉండి
ఇప్పుడు మీరు ఇలా పెడుతున్నారు కదా, ఇక్కడ మనం వాటర్తో ఇట్లా డిప్ చేసే చేస్తే ఏమైనా ప్రాబ్లమా?
మనకి అంటుకుంటుంది అన్నం ఎక్కువ అంటే మీరు ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు.
ఆయిల్.
హ్యాండ్స్కి ఆయిల్ రాసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే. అంతేకాని వాటర్ మాత్రం అప్లై చేయాల్సి.
వాటర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. అంటుతుంది అంటే మాత్రం ఆయిల్ వేసేసి కొంచెం ఇంకా నీట్గా కొంచెం స్మూత్గా చేసుకోవచ్చు.
ఆయిల్ లాగా పెట్టుకోవచ్చు, నీట్గా చేసుకోవచ్చు,
కాకపోతే ఈ Vadiyalu కాబట్టి ఏ షేప్ ఉన్నా పర్లేదు, అలా స్మూత్గా ఉండాలని రూల్ ఏం లేదు.
పర్లేదు. లేదు, అదే మనం బియ్యం పిండి అయితే అప్పుడు మనము జంతికలు గొట్టాలు స్పూన్తో వేయడము అలా చేసుకోవాలి.
అవునవును.
పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇప్పుడు మినపిండివి పెట్టుకుందాం.
ఓకే. మినప్పిండివి షేప్ ఇంకేమైనా వెరైటీ చేస్తున్నారా?
ఇది కూడా అంతే అండి, ఇట్లా రౌండ్గా ఉంటే ఇది కూడా ఇట్లా దగ్గర కంటే అయిపోతుంది, చిన్న బాల్స్లో అయిపోతుంది,
రౌండ్గా. ఓకే. మినప్పిండి ఆరినాక ఎలాగో దగ్గరకు వచ్చేస్తుంది.
దగ్గరకు వచ్చేస్తుంది.
అందులోనే మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, కలర్ కూడా ఇక్కడ ఎలా తెలుస్తుంది కదా ఎండుమిర్చి.
అవునండి,
దీనికి కూడా షేప్ అనేది ఇది లేదు, ఇలా ఉండాలని.
రౌండ్ రౌండ్గా ఇలా పెట్టేసుకోవచ్చు ముద్ద ముద్దగా.
ఓకే. ఇంకా చాలా కొత్తగా ఇంకా ఇంకా ఈ minapappuలో మిక్సింగ్గా ఇంకా ఎండుమిర్చి కాకుండా ఇంకేదైనా యాడ్ చేసుకోవచ్చా?
సేమ్ ఇప్పుడు మనం ఇట్లా కూడా చేసుకోవచ్చు. మీరు ఇందాక పుదీనా అని చెప్పారు కదా, అవి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు minapappuతో.
ఓకే. ఇంకా మనకి ఒక ఐటెం వస్తే దానిపైన ఎన్ని ప్రయోగాలైనా చేసుకోవచ్చు.
దాంట్లో వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు.
కాకపోతే అది ఎలా ఉంటుంది టేస్ట్లో అంటే మీరు ఆల్రెడీ వీటిని టేస్ట్ చేశారు కాబట్టి బాగుంటాయి చెప్పగలరు. మనం ఓన్గా రెడీ చేసుకునేటప్పటికి ఎండలో ఇంత కష్టపడి మనం చేసేటప్పటికి
అవును, ఏదో ఒకటి ఒకటి ట్రై చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా దాంట్లో మళ్ళీ మనం ఏం యాడ్ చేసుకోవచ్చు, ఏం తీసేసి తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే. ట్రై చేయకుండా ముందే
క్విక్ అండ్ ఈజీగా అయిపోయింది, టైం కలిసి వచ్చేది చూసుకోవాలి.
అవును.
ఓకే, అయిపోయాయి కదా.
అయిపోయింది.
ఓకే, ఇలా పెట్టేసుకొని చక్కగా టూ డేస్ కనుక మనం ఎండలో ఆర్ ఆరనించిస్తే శుభ్రంగా మనకి ఏ కాలంలోనైనా చక్కగా వేయించేసుకొని తీసి తినేసుకోవచ్చు.
శుభ్రంగా వేయించుకొని తినేసేయచ్చు.
సమయానికి మనకి అప్పటికి కూర లేకపోయినా వీటిని కూరగా యూజ్ చేసుకోవచ్చు, స్నాక్స్ లేకపోయినా స్నాక్స్గా యూజ్ చేసేసుకోవచ్చు.
అవును,
పిల్లలకి ఏమైనా తినాలనిపించినా బయటికి వెళ్ళి అలాంటివి పెట్టే కంటే ఇలాంటివి కూడా వడియాలాగా మనం చేసేసుకున్న పకోడీలాగా అనిపిస్తూ ఉంటాయి.
ఇలాంటివి కూడా పెట్టేసుకోవచ్చు. సో పెట్టేసుకున్నాం, అయిపోయింది.
ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఓకే లిఖిత గారు, మనం చక్కగా వడియాలను పెట్టేసుకున్నాం. మరి ఒక రోజు రెండు రోజులు బాగా ఎండలో
టూ త్రీ డేస్ దాకా మనం టూ త్రీ డేస్ దాకా బాగా ఎండ పెట్టుకోవాలి.
ఎండలో పెట్టేసుకోవాలి.
పెట్టుకోండి,
బాగా ఆరినాక మళ్ళీ ఎలా రెడీ అవుతాయో ఒకసారి మీ దగ్గర రెడీ అయిన ఉన్నాయా చూద్దామా?
ఉన్నాయండి, చూపిస్తాను పదండి.
ఓకే లిఖిత గారు, రెడీగా ఉన్నాయా అండి?
సో ఇప్పుడు ఎండినాక ఇలా అవుతాయి అన్నమాట ఇవి.
ఓకే, ఇవి ఇప్పుడు అన్నం కొత్తిమీర వడియాలు మనం ఆరినాక కొంచెం పెద్దగా వేసుకున్నాం, కొన్ని ఎండినాక మనకి కొంచెం చిన్నగా దగ్గరగా వచ్చేసాయి.
అవునండి, ఎండినాక ఇలా అవుతాయి.
చాలా బాగుంది. వేసుకున్న నువ్వులు కూడా మంచిగా బయట కనిపిస్తున్నాయి.
అవును,
వేసుకున్న కొత్తిమీర వేసుకున్నాం కదా, అది కూడా కనిపిస్తూ ఉంది. చాలా చక్కగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంది. ఓకే, మరి అవి
Thank you. ఇవి వచ్చేసి minapappu endumirchi vadiyalu.
minapappu ఎండుమిర్చి వడి, ఇవి కాస్త డిఫరెంట్గా అనిపిస్తూ ఉంది.
అవును, minapappu కొంచెం ఎండినాక అట్లా అవుతుంది.
ఓకే, దగ్గరగా వస్తుంది. ఎండికి బాగా దగ్గరగా వచ్చేసాయి. చాలా హీట్ ఉంది కదా, చాలా తొందరగా ఎండిపోయి ఒక టూ డేస్ కనుక పెట్టేస్తే బాగా వచ్చేస్తాయి.
అవును, two days complete two days పెడితే కంప్లీట్గా అయిపోతుంది.
ఇవి ఇంకా మనకి ఇయర్ మొత్తం ఇలానే స్టాక్ ఉంటాయి.
నిల్వ ఉంచుకోవచ్చు మనం,
ఓకే, చేదు పప్పు కొంచెం చేదు అయ్యే అలాంటివి ఉండవు కదా.
అలాంటిది ఏం లేదు.
ఓకే, చేదవకుండా ఇలానే ఉంటాయి. ఓకే, సో చూస్తున్నారు కదా వ్యూయర్స్, మనం చక్కగా ఎండలో బాగా ఆరబెట్టుకున్న Vadiyalu ఆరినాక టూ డేస్ ఎండలో ఆరినాక మనకి ఈ విధంగా రెడీ అవుతాయి. ఒకటి అన్నం కొత్తిమీర Vadiyalu, అలానే పప్పు ఎండుమిర్చి Vadiyalu ఈ విధంగా ఉంటాయి. ఎండలో కనుక ఆర్పించేస్తే మనకి వన్ ఇయర్ పాటు ఇలాగా నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్టీగా మనం ఫ్రై చేసుకొని అన్నం అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంటాయి. సో మనకి రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసుకుందామా లిఖిత గారు, ఏం చేసుకుందామండి?
వేయించుకుందామండి.
బాగుంది.
ఆయిల్ వేసుకుందాం.
ఓకే, ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఈలోగా లిఖిత గారు మా కోసం ఏదైనా టిప్ చెప్తారా?
చెప్తానండి.
చెప్పండి.
సో తేనెలో చీమలు పట్టకుండా ఉండాలంటే మిరియాలు కొన్ని వేసి పెడితే చీమలు రావు తేనెకి.
ఓకే, తేనె ఉన్న చోటికి చీమలు కంపల్సరీ చేరుతాయి. చీమలు రాకుండా ఉండాలంటే అందులోనే కొంచెం రెండు మూడు మిరియాలు వేసేసుకుంటే బాగుంటుంది, అలానే ఉంటుంది, ఇంకా చీమలు దరికి రావు.
మిరియాలు వేస్తే చాలా బాగుంటుంది. ఉంటుంది, రావు.
బాగుంది టిప్. ఓకే, మరి ఆయిల్ హీట్ అయిందా?
సో ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు మనం వేపుకుందాం.
ఓకే, ఫస్ట్ ఏమీను మినపప్పు minapappu endumirchi vadiyalu.
ఫస్ట్ ఇది ఇచ్చేసేయండి. minapappu endumirchi vadiyalu
లిఖిత గారు, ఇది మనకి ఫ్రై అయినాక కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా ఎండుమిర్చి.
వస్తుంది. కొంచెం లైట్ బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేసేయాలి, ఎక్కువసేపు వేపకూడదు ఇవి,
ఓకే ఓకే ఓకే, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి కలర్ కొంచెం డార్క్గా ఉంటుంది.
కాబట్టి డార్క్ వస్తుంది.
మనం ఫ్రై చేసినగా ఇంకా డార్క్ అయిపోతుంది. సో కొంచెం లైట్గానే ఫ్రై చేసుకోవాలి, ఇలా వేసి అలా తీసేసేయాలి.
లైట్గానే ఫ్రై చేస్తాం అంతే.
ఓకే, మీరు మనం ఫ్రై చేస్తుంటే కూడా మంచి అరోమా వస్తుంది, ఆ స్మెల్ బాగా తెలుస్తుంది.
అవును, ఘాటు వస్తుంది కొంచెం ఎండుమిర్చి.
అవును. ఓకే లిఖిత గారు, ఇవి మనకి పైకి పొంగే విధంగా ఏం రావు కదా?
రావండి. సోడా వేసుకుంటే కొంచెం ఇలా పొంగు వస్తాయి, కానీ సోడా వేసుకోకర్లేదు మనం.
ఓకే. ఆహా!
ఇవి ఇలానే ఉంటాయి కొంచెం.
ఓకే, ఇలానే ఉంటే బాగుంటాయి. ఓకే ఓకే, ఎక్కువసేపు ఉంచినా మనకి బ్లాక్ కలర్లోకి మారిపోతుంది కాబట్టి కొంచెం త్వరగానే తీసేసేయాలి.
కలర్ బ్లాక్ కలర్లోకి వస్తుంది, త్వరగానే తీస్తారు.
ఓకే, బియ్యం కొత్తిమీర వడియాలు కూడా వేసేనా?
వేసేయండి,
ఇవి కూడా తొందరగా వేగిపోతాయా కొంచెం హై పెంచినా?
వేగిపోతాయి ఇవి కూడా.
ఓకే, ఒకవేళ మనకు వేళ పొంగాలి అనుకుంటే మాత్రం ఇందులో కొంచెం వన్ సోడా యాడ్ చేసుకోవాలి.
సోడా వేసుకోవచ్చు మనం, కానీ ఇలానే క్రిస్పీగా ఉంటాయి ఇవి.
ఓకే, ఇది దీని కాంబినేషన్ ఏది బాగుంటుంది?
అన్నం పప్పులో తినచ్చు, ఉట్టిగా కూడా స్నాక్స్లో కూడా తినచ్చు, స్నాక్స్లో తినచ్చు.
సాయంత్రం కూడా స్నాక్స్ లాగా కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా ఇంకా తొందరగానే వేగిపోతాయి.
వేగిపోతాయి ఇవి కూడా కొంచెం లైట్ బ్రౌన్ రాగానే తీసేసేయాలి.
ఓకే, ఎందుకంటే ఆల్రెడీ అన్నం కాబట్టి అన్నం.
ఆల్రెడీ కుక్డ్ రైస్ కాబట్టి అయిపోతుంది.
అవును. ఓకే, మీరైతే ఇలా ఎప్పటికప్పుడు సమ్మర్ రాగానే స్టోర్కి ఇలా పెట్టేసుకుంటారా బాగా చేసేసి?
అయిపోతుంది,
వేసానా మరి? ఇవి కూడా వేసేస్తున్నా.
వేసేయండి.
ఓకే, ఇంకా ఎటువంటి వెరైటీస్ చేస్తూ ఉంటారు వడియాల్లో?
ఎక్కువ సగ్గు బియ్యం ఎక్కువ చేస్తూ ఉంటాము, ఈ ఆలు ఎక్కువ చేస్తూ ఉంటాము.
ఆలు.
ఆలు
ఓకే, అంటే ఆలుతో సేమ్ ప్రాసెస్, ఆలుని బాగా బాయిల్ చేసేసి
ఆలు చిప్స్లా చేసి కొంచెం బాయిల్ చేసేసి ఎండబెట్టేస్తాము. అవి కూడా టూ త్రీ డేస్కి ఎండిపోతాయి.
ఓహో, అంటే చిప్స్ లాగా చేసేసా లేకుంటే బాయిల్ చేసేసిన తర్వాత మీరు?
బాయిల్ చేసుకొని అప్పుడల్లా పెట్టుకుని అది వేరే ప్రాసెస్, చిప్స్లా చేసుకునేది వేరే ప్రాసెస్ ఉంటుంది.
ఆహా, ఓకే, ఆలుతో కూడా చేసుకోవచ్చు. ఇవి స్టోర్ ఉంటాయా మరి ఆలుతో చేసిన?
చేసుకోవచ్చు, అవి కూడా స్టోర్ ఉంటాయి.
ఆహా, ఓకే, కొంచెం తగ్గిస్తున్నా. ఆపేనా ఇంకా?
ఆపేసేయండి.
వావ్, మనం ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి ఆ స్మెల్ కూడాను ఫ్రై చేస్తుంటే బాగా తెలుస్తుంది.
స్మెల్ వస్తుంది, అల్లం స్మెల్ ఎక్కువ వస్తుంది.
అవును. ఓకే, రెడీ అయిపోయి అన్నం కొత్తిమీర వడియాలు, అలానే మిర్చి minapappu vadiyalu.
రెడీ అయిపోయింది ఎండుమిర్చి మెయిన్.
ఓకే, రెండు రెండు కలర్స్లో కనిపిస్తూ ఉన్నాయి.
సో లహరి, minapappu endumirchi vadiyalu, అన్నం కొత్తిమీర వడియాలు రెడీ అయిపోయాయి.
రైట్ లిఖిత గారు, సో చూస్తున్నారా వేడి వేడిగా రెడీ చేసుకున్న వడియాలు నా చేతిలో టేస్ట్కి సిద్ధంగా ఉన్నాయి. నేను ఇప్పుడు మీకోసం ఏం చేయాలి, వెంటనే టేస్ట్ చేసి చెప్పాలి కదా ఎలా ఉన్నాయో. చైనా మరి ఫస్ట్ అన్నం కొత్తిమీర వడియాలు, అన్నంతో చేసుకున్నాం కదా ఎలా ఉంటాయని ఫస్ట్ ఇవి టేస్ట్ చేస్తున్నా.
వావ్, ఎలా ఉన్నాయంటే చకినాలు తింటున్నట్టు అలా అనిపిస్తుంది. అంటే ఇది Vadiyalu అన్నట్టు అనిపించట్లేదు. ఏ టైంలోనైనా పకోడీలాగా అలా కూడా తీసుకోవచ్చేమో అనిపిస్తుంది. పిల్లలకి మాత్రం ఈవినింగ్ పెట్టినా హ్యాపీగా తినేస్తారు. ఒక రైస్తోనే కాంబినేషన్ చెప్పలేం, ఏ టైంలో తీసుకున్నా మంచి టేస్టీగా ఉన్నాయి. రైస్తో ఇంత బాగా వస్తాయా అని నేను మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చక్కగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. అలానే సెపరేట్ సెపరేట్గా అల్లం పేస్ట్ అలానే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నారు కదా, ఆ సెపరేషన్ అనేది ఇక్కడ మనకు బాగా తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. సో నెక్స్ట్, సో చూస్తున్నారా, వీటిలో ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం కలర్ కూడా డార్క్గా వచ్చేసింది. ఎండుమిర్చి minapappu vadiyalu ఇవి కూడా మీకోసం టేస్ట్ చేసి చెప్పేస్తున్నా. మరీ ఘాటుగా లేదు, అలా అని తక్కువగా కూడా లేదు, కరెక్ట్గా సరిపోయింది. minapappu కరెక్ట్గా ఈ పచ్చిమిర్చి పేస్ట్ కాకుండా ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఈ రెండు కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అక్కడక్కడ నువ్వులు వేసుకున్నాం, మిరియాలు కూడా అందులో మిక్స్ చేసుకున్నాం కదా, ఆ ఘాటు కూడా బాగా తెలుస్తుంది. ఓవరాల్గా సూపర్. వావ్ లిఖిత గారు, రెండుకు రెండేనండి. చాలా వెరైటీ, ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా కొత్తగా అనిపిస్తున్నాయి. కొత్తగా తగ్గట్టుగానే టేస్ట్ కూడా అంతే కొత్తగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మాకోసం ఇంత మంచి రెసిపీస్ పరిచయం చేసినందుకు మీకు ఒక థ్యాంక్స్తోనే సరిపెట్టలేకపోతున్నా. సో అందుకే గీతా కృష్ణ శారీస్ తరపు నుంచి ఈ అద్భుతమైన గిఫ్ట్ వచ్చారు, మీ సొంతం చేసుకున్నారు.
Thank you so much అండి.
ఓకే, గీతా కృష్ణ శారీస్ వారు పనామ్ అండ్ కొత్తపేటలో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. Saris, kurtis, churidars, kids wear అన్నీ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నాయి. వెళ్ళి షాపింగ్ చేసుకోండి.
Thank you so much అండి.
Thank you so much. So చూసారు కదండి, ఈరోజు మనకు లిఖిత గారు నేర్పించిన ఈ రెండు రెసిపీస్ చాలా వెరైటీగా, చాలా టేస్టీగా, చాలా కొత్తగా అనిపిస్తున్నాయి. మరి మీకు కూడా నచ్చాయి కదా. మరి మీకు కూడా ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ ఏవైనా తెలిసినట్లయితే వెంటనే మా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయొచ్చు. అద్భుతమైన గిఫ్ట్ వచ్చని మీ సొంతం చేసుకోవచ్చు. వెంటనే ఈ నెంబర్కు కాల్ చేయండి.
మీరు కూడా రుచి చూడు కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? అయితే మీరు సంప్రదించాల్సిన phone number nine zero one zero two three zero triple five.
So మరి ఇది వాటి రుచి చూడు కార్యక్రమం. రేపటి రుచి చూడు కార్యక్రమంలో మరోసారి కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దామా? అంటే నమస్తే.
Gifts sponsored by Geetha Krishna, Panama godown దగ్గర, వనస్థలిపురం, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర, Kothapeta. Phone number nine six seven six two nine two nine one four. ఈ కార్యక్రమాన్ని W W W dot YouTube dot com slash Vanitha T V ఛానల్లో చూడండి.